పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మనలందరినీ కూడా సామాన్య కాలం రెండో ఆదివారం ఈనాటి మొదటి పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనం నుండి 10వ వచనం వరకు మరియు 19వ వచనము. రెండవ పట్టణము పునీత పౌలు కొరింథీయులకు రాసిన లేఖ మొదటి లేఖ 6వ అధ్యాయము 13వ వచనం నుండి 15వ వచనం వరకు మరియు 17వ వచనం నుండి 20వ వచనం వరకు. సువిశేష పట్టణము యోహాను సువార్త 1వ అధ్యాయము 35వ వచనం నుండి 42వ వచనం వరకు. ఈనాటి ధ్యానాంశం, నీ రక్షకుని కనుగొన్నావా? ఆంద్రేయ వెంటనే తన సహోదరుడగు సీమోనును కలుసుకుని, మేము మెస్సయ్యను కనుగొంటిమి అని చెప్పెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 41వ వచనం. ఆంద్రేయ తన రక్షకుని కనుగొన్నాడట. అది అతడిలో ఎంత సంతోషం కలిగించిందంటే అతడు వెంటనే వెళ్ళి ఆ వార్తను ఎంతో ఉద్వేగంతో తన సోదరుడు సీమోనుతో పంచుకున్నాడు. అంతేకాదు, అతన్ని కూడా ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు. మరి మనం మన రక్షకుని కనుగొన్నామా? మన పాప విమోచకుడిని కలుసుకున్నామా? ఆ ఆనందాన్ని ఇతరులతో పంచుకుని వాళ్ళను కూడా ప్రభు దగ్గరికి నడిపిస్తున్నామా? క్రీస్తుకు సాక్షులుగా జీవిస్తున్నామా? ఈ యొక్క ప్రశ్నలను మనం ప్రతిదినం అడుగుతూ ఉండాలి. తమ రక్షకుని కనుగొన్న వాళ్ళు ఆ సువార్తను తమలో దాచుకోరు, దాచుకోలేరు. దానిని లోకం ఎదుట చాటకుండా, ఇతరులతో పంచుకోకుండా ఉండలేరు. మన జీవితాలను విమోచించే మెస్సియాను కనుగొనటం హృదయం పట్లేని ఆనందానుభూతి. ఆ అనుభూతిని ఇతరులతో పంచుకుంటేనే అది పరిపూర్ణమవుతుంది. మన రక్షకుని కనుగొనటం ఒక ఎత్తైతే, ఆ రక్షకుని ఆయన ఇచ్చిన రక్షణానందాన్ని పరులతో పంచుకోవడం మరో ఎత్తు. సమరయ స్త్రీని చూసినప్పుడు ఇది మనకు అర్థమవుతుంది. యాకోబు బావి దగ్గర తన ఎదురుగా ఉన్నవాడు మెస్సయ క్రీస్తు రక్షకుడు అని ఆమె తెలుసుకోగానే ఆమె ఏమి చేసిందో చూడండి. ఆమె తన కడవను అక్కడే వదిలిపెట్టి పట్టణంలోనికి వెళ్ళి ప్రజలతో, ఒక మనుషుడు నేను చేసినవి అన్నీ చెప్పెను.
వచ్చి చూడుడు, ఆయన క్రీస్తు ఏమో అని చెప్పెను. యోహాను సువార్త 4వ అధ్యాయం 28, 29 వచనములు. తన రహస్య జీవితం గురించి చెప్పాడు కాబట్టి ఆయన మెస్సియా అయి ఉంటాడు అని ఆమె ఎందుకు అనుకుంది? ఎందుకంటే మోషే భక్తుడు అన్నాడు, మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి అని కీర్తనాకారుడు 90వ అధ్యాయం 8వ వచనంలో చెప్తూ ఉన్నాడు. కాబట్టి తన రహస్య పాపములను ఆయన బహిర్గతం చేశాడంటే ఆయనే మెస్సియా అని ఆమె గ్రహించింది. ఇక ఆ సువార్తను ఆమె తనలో దాచుకోలేకపోయింది. అందుకే వెంటనే ఉన్న ఫలంగా ఊరిలోనికి పరిగెత్తింది. కనిపించిన వాళ్ళందరినీ ఆ సువార్తను చాటింది. ఇక ఆ వార్త వినిన వాళ్ళు యేసు దగ్గరికి వచ్చారు. వాళ్ళు వ్యక్తిగతంగా తమ రక్షకుణ్ణి ఆయనలో కనుగొన్నారు. అందుకే సమరయ స్త్రీవాసులు ఆ స్త్రీతో అన్నారు, మేమిప్పుడు నీ మాటలను బట్టి విశ్వసించుట లేదు, మేము స్వయముగా ఆయన మాటలను వింటిమి. వాస్తవముగా ఆయన ఈ లోక రక్షకుడని మాకు తెలియను. యోహాను సువార్త 4వ అధ్యాయం 42వ వచనం. ఆ స్త్రీ, ఆ ఒక్క స్త్రీ ఇచ్చిన సాక్ష్యం వలన ఆ ఊరి జనమంతా తమ వ్యక్తిగత రక్షకుని కనుగొన్నారు. ఆయన్ని తమ జీవితాల్లోనికి ఆహ్వానించారు. ఆంద్రేయ కూడా సమరయ స్త్రీలాగే చేశాడు. తాను కనుగొన్న రక్షకుని తన సహోదరుడు సీమోనుకు పరిచయం చేస్తాడు. మేము మెస్సియాను కనుగొంటిమి అని చెప్పి అతన్ని ప్రభు వద్దకు నడిపించాడు. ఇక సీమోనును చూసిన ప్రభు అతన్ని కేఫాగా మార్చాడు, రాయిగా చేశాడు. తరువాత తన సంఘాన్ని అతని మీద నిర్మించాడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం. అది రక్షణలోని మహత్యం, సాక్ష్యంలో ఉన్న గొప్పతనం. ఇక ఆంద్రియ తన రక్షకుని కనుగొనడానికి కారణం బాప్తిస్మ యోహాను యేసుని గూర్చి ఇచ్చిన సాక్ష్యం. ఆ సమీపమున నడిచిపోతున్న యేసును చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని బాప్తిస్మ యోహాను తన శిష్యులతో అన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. ఆ మాటలు వినిన ఇద్దరు శిష్యులు యేసు వెంబడి వెళ్ళి ఆయనే రక్షకుడు అని కనుగొన్నారు.
ఆ ఇద్దరిలో ఒకడు ఆంద్రేయ. ఆ ఆంద్రేయ తన సోదరుడు సీమోను యేసు వద్దకు నడిపించాడు. సాక్ష్యానికి ఉన్న శక్తి అది. మన సాక్ష్యంలో లోకాన్ని యేసు వద్దకు నడిపిస్తుంది. మరి లోకాన్ని యేసు వద్దకు నడిపించగల సాక్ష్యాన్ని మనం ఇస్తూ ఉన్నామా? అయితే మనం యేసుకు సాక్ష్యం ఇవ్వాలంటే ముందుగా ఆయనలో మన రక్షకుణ్ణి కనుగొనాలి. ఆయన తెచ్చిన పాప విమోచనను మనం అనుభవించాలి. అందుకు ఏం చేయాలో తెలుసా? అది తెలియాలంటే బాప్తిస్మ యోహాను శిష్యుల్ని చూడాలి. వాళ్ళిద్దరు ఏం చేశారో మనము చూడాలి. ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల అని యేసుని గురించి యోహాను చెప్పగానే ఆ ఇద్దరు శిష్యులు యేసును వెంబడించారు. శిష్యరికం అంటే ఇదే. ఆయనను వెంబడించటం కంటే కేవలం ఆయన వెనుక నడవటం కాదు. వెంబడించడం అంటే ఆయన్ని అనుసరించటం, ఆయన వలె మాట్లాడటం, ఆయన వలె మంచి పని చేయటం, ప్రేమించటం, ఆయన వలె జీవించటం, పవిత్రులై ఉండటం. అది క్రీస్తు శిష్యరికం. మన సంగతి ఏంటి? క్రీస్తులా మారటానికి, ఆయనలా జీవించటానికి ఆయన్ని వెంబడిస్తున్నామా? ఇక తనను వెంబడిస్తున్న ఆ ఇరువురును చూచి యేసుస్వామి అడుగుతూ ఉన్నారు, మీరేం వెతుకుచున్నారు అని. ఇది ఇలా మర్మగర్భమైన ప్రశ్న. మీరు నా వెనుక వస్తున్నారు, ఎందుకు వస్తున్నారో మీకు తెలుసా అని అడుగుతూ ఉన్నారు. మనం అనేక సార్లు ఏదో చేస్తూ ఉంటాం, ఎందుకు చేస్తామో తెలియదు. ఏదో మాట్లాడుతూ ఉంటాం, ఏం మాట్లాడతామో తెలీదు. వెళ్తూ ఉంటాం, ఎక్కడికి వెళ్తున్నామో తెలీదు. గమ్యం లేని ప్రయాణం. ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క వీడియోను రెండో వీడియోలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం.